కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈరోజు జరుపుకునే మొహరం పండుగ పది రోజుల పాటు మొహరాన్ని ముస్లిం సోదరులు త్యాగానికి ప్రతీకగా ఇమాం హాసన్, ఇమాం హుస్సేన్ త్యాగాలను స్మరించుకుంటూ పది రోజుల పాటు మొహరాన్ని ముస్లిం సోదరులు జరుపుకుంటారు. మొహరం మాసం ఆరంభం రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై రెండులో మొహరం మాసంలో పదవ రోజున ముహమ్మద్ ప్రవక్త మనవడైన హజ్రత్ హుస్సేన్ శత్రువుల చేతిలో వీరమరణం పొందారు. ఇమాం హుస్సేన్ ఇమాం హుస్సేన్ నివాళికి త్యాగాన్ని గుర్తుగా చేసుకునే ముస్లిం సోదరులు పది రోజుల పాటు మొహరం నెలలో భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు ఉంటూ ప్రార్థనలు నిర్వహిస్తారు. మొహరం పండుగను కులం మత భేదాలు లేకుండా హిందూ సోదరులు సోదరీమణులు, ముస్లిం సోదర సోదరీమణులు పీరీల పండుగను ఆచరిస్తారు. భక్తి శ్రద్ధలతో వారి మొక్కులను తీర్చుకుంటారు. కరీంనగర్లో జామా మసీద్ వద్ద నుండి భారీ బందోబస్తు మధ్య పీర్ల పండుగను జరుపుకుంటారు.
అరే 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 అరే.
ప్రెస్ బావా ఇటు లైవ్ న్యూస్ ఏం బా మార్క్స్ ప్రెస్ जी.